మానుకోట జిల్లా కేంద్రంలోని కోర్టు ఆవరణ దేశంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం మోడీ సర్కార్ పార్లమెంట్లో ఇతర పార్టీల రాజ్యసభ సభ్యులు మరియు పార్లమెంట్ సభ్యులను సస్పెండ్ చేయడంను తీవ్రంగా ఖండిస్తూ మానుకోట జిల్లా కేంద్రంలో వామపక్ష పార్టీలు అయిన సిపిఎం సిపిఐ సిపిఐ ఎంఎల్ పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి సాదులు శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం దేశ పార్లమెంట్లో అవలంబిస్తున్న ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలను తీవ్రంగా ఖండించారు

మీడియా మిత్రులు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం ఈరోజు దేశవ్యాప్తంగా ఇప్పుడే మా సోదరుడు చెప్పినట్టు మరి భారత పార్లమెంటు అత్యున్నతమైనటువంటి భారతదేశానికి భరోసా ఇచ్చేటువంటి రక్షణ ఇచ్చేటువంటి పాలించేటువంటి ప్రజలందరికీ విశ్వాసాన్ని కల్పించే భారత పార్లమెంటు మీద అగంతకులు దాడి చేస్తే ఈ అంశం ఉన్నటువంటి మరి భద్రత లోపాలనండి లేకుంటే భారతదేశ రక్షణ అనండి దీన్ని వెలికి తీయాలి దీన్ని డిసెంబర్ తేదీ తేదీనాడు పార్లమెంటు పైన అగంతకులు లోనికి దూసుకొచ్చి దాడి చేస్తూ ఉంటే ఈ దాడి ఎలా జరిగింది ఎందుకు జరిగింది ఎవరి ప్రమేయం ఉంది దీనిపైన ప్రధానమంత్రి హోంమంత్రి ఉభయ సభల్లో ప్రకటన విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ లోక్సభలో రాజ్యసభలో ఎంపీలంతా కూడా ఆందోళన చేసి అడిగితే డిమాండ్ చేస్తే ఈ డిమాండ్ను జీర్ణించుకోలేనటువంటి అమిత్ షా మోడీలు బీజేపీ ప్రభుత్వం ఆ సభ్యులందరినీ సస్పెన్షన్ గురి చేశారు పార్లమెంటులో రాజ్యసభలో నిన్నటి వరకు నూట నలభై ఆరు మందిని సస్పెన్షన్ చేశారు కానీ ఈ సస్పెన్షన్ ఎందుకు చేశారు ప్రత్యామ్నాయ మార్గాలు అడుగుతు అడిగేటువంటి ప్రతిపక్ష ఎంపీలు లేదా ఎందుకు జరిగింది ప్రజలకు సమాధానం చెప్పాలని అడిగితే ప్రశ్నకు సమాధానం లేని సమాధానం ఇవ్వలేనటువంటి ప్రధానమంత్రి అమిత్ షా ఇవాళ ఇవాళ ఆ ప్రభుత్వం వీళ్ళని సస్పెన్షన్ గురి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇప్పటికి కూడా ప్రభుత్వం నోరు మెదపడం లేదు పార్లమెంట్లో మాట్లాడిన అంశాలు మాట్లాడాల్సిన అంశాలు పార్లమెంట్లో మాట్లాడకుండా ఉభయ సభల్లో చెప్పకుండా ఇవాళ బయటికి వచ్చి మా మారేడు మసిపుసి మారేడుకాయ చేసే పద్ధతుల్లో దాన్ని తప్పుదో పట్టించే పద్ధతుల్లో ఆ ఘటనను వాళ్ళు చెప్తా ఉన్నారు రాజ్యాంగ సంస్థను గౌరవించకుండా రాజ్యాంగ బద్ధంగా ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యుల్ని రాజ్యసభ సభ్యులు ఎందుకు అక్కడ మాట్లాడతారు సమస్యల మీద మాట్లాడతారు ఏ సమస్య ఉన్నా మాట్లాడతారు మాట్లాడే హక్కు ఉంది మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలి కానీ మాట్లాడలేకుండా సమాధానం చెప్పకుండా తీవ్రంగా ఇవాళ మొత్తం కూడా ఈ సభలను ధ్వంసం చేసే పద్ధతిలో డెమోక్రసీని ధ్వంసం చేసే పద్ధతిలో ప్రజాస్వామ్యాన్ని కూలి చేసే పద్ధతిలో ఈ ప్రభుత్వం అనేక సార్లు వ్యవహరించింది ఇవాళ చివరికి రెండు వేల ఇరవై మూడు చివరి రోజుల్లో ప్రభుత్వానికి దగ్గర పడ్డది కాలం దగ్గర పడ్డది అయినా తన పద్ధతి మార్చుకోకుండా ఇవాళ అదే పద్ధతిని కొనసాగిస్తూ నియంతృత్వ పోగడలతోటి ఒక రాచరిక పాలనలాగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నట్టు నేపథ్యంలో ఇవాళ ఈ సస్పెన్షన్ను దేశవ్యాప్తంగా సిపిఐ సిపిఎం సిపిఎంఎల్ లూడ్ బాయి సీపీఎం లూడ బి ప్రజాప్రంతా పాటు ఇండియా కూటమిలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉన్నాయి అందుకనే ఈ ప్రభుత్వం నిరూపించ ప్రభుత్వాన్ని సాగనంపడానికి నింపడానికి కాలం దగ్గర పడ్డది ఈ లాస్ట్ సస్పెన్షన్ ఇక మీకు అవకాశం ఉండదని తెలియజేస్తూ ప్రజలందరినీ సమీకరించి రాబోయే కాలంలో నియంత్రిత ప్రభుత్వాన్ని గద్దెదింపడం కోసం మరి పార్లమెంట్లో రాజ్యసభలో మాట్లాడేటువంటి అవకాశం లేని ప్రభుత్వం మాకు వద్దనేటువంటి పద్ధతుల్లో ఈ నిరసన ఆందోళన చేస్తూ ఉన్నాం ఈ నిరసన ఆందోళనకు మరి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున విప్లవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం